Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అందరికీ జై భీములు. ఈరోజు జేబీపీ పార్టీ మాచర్లపట్నంలోని ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా నాయకులు రాయపాటి ప్రసాదు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు, మరి అలాగే నర్సాపేట పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బహు కళాకారులు, అలాగే నాటక రంగ స్థల కళాకారులు, జానపద కళాకారులు, డప్పు కళాకారులు, చర్మకారులు, మరి ముఖ్యంగా రైతు కూలి మహిళలందరూ కూడా పాల్గొని మరి నూతన సంవత్సరం 2వ తారీఖున అభినందన సభ మరి పెన్షన్ అసోసియేషన్ భవనంలో జరుగుతుంది. మరి జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు గారికి సన్మాన సభని ఏర్పాటు చేసిన రాయపాటి ప్రసాదు, మరి జయమ్మ గారికి మరి ఈ రోజున నేను అభినందనలు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో బహుజన సిద్ధాంత కర్తలు, అలాగే జానపద కళాకారులు, డప్పు కళాకారులు, బహుజనులు తప్పనిసరిగా హాజరై మరి జనరల్ బాడీ మీటింగ్లో పదవ బాధ్యతలు ఇవ్వటం జరుగుతుంది. 2వ తారీఖు నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతుంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో భారత రాజ్యాంగాన్ని గౌరవించి అంబేద్కర్ గారి వారసుడైన మాన్యశ్రీ కాన్షీరామ్ గారి సిద్ధాంతంతో మరి బహుజనులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాలని జయప్రదం చేయాలని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇట్లు మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు.
మరి నా పేరు రాయపాటి ప్రసాద్. మరి పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా మరి జేపీపీ పార్టీలో కొనసాగుతున్న నేను మరి ఈ పదవ బాధ్యతలు అప్పగించిన జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు గారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి రేపు జనరల్ మీటింగ్ ఉంది. మరి అలాగనే జనవరి 5వ తారీఖు, 2వ తారీఖు మీ మనసులో ఏముందో తెలియపరచాలని మరి జేపీపీ పార్టీ ఆధ్వర్యంలో మరి జెట్టిపాలెం వెంకటేశ్వర గారి నాయకత్వంలో మీరు మీ మనసులో ఏముందో తెలియపరచాలని మరి మనస్ఫూర్తిగా కోరుతూ ఇక సెలవు తీసుకుంటున్నాను.
జై భీములు. నా పేరు రాయపాటి జయమ్మ, రైతుల మహిళా సంఘం ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. రేపు జనవరి 2వ తారీఖున, 5వ తారీఖున జనవరి మీటింగ్తో అందరూ పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాము. మరి మా నాయకుడు జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు నాయకత్వంలో జేబీపీ పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నాను. ఈ సమావేశానికి రైతు కూలి మహిళలు, డప్పు కళాకారులు, చర్మకారులు, అలాగనే జానపద కళాకారులు అందరూ తరలి రావాలని కోరుకుంటున్నాను.